Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. హీరోగా పీక్స్లో ఉన్న సమయంలోనే రాజకీయాలకి ఎంట్రీ ఇచ్చారు టాలీవుడ్ సీనియర్ హీరో. ముఖ్యంగా రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరవ తేదీన ప్రజారాజ్యం పార్టీ స్థాపించారు. సినిమాలకు దూరం అయ్యి మరీ రాజకీయాలకు వచ్చినట్లు చెప్పిన ఈయన రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాధారణ ఎన్నికల్లో పోటీ చేశారు. ముఖ్యంగా చిరంజీవి గారు పాలకొల్లు, తిరుపతిలో పోటీ చేయగా తిరుపతిలో గెలిచి పాలకొల్లులో ఓడిపోయారు. ఆ తర్వాత అంటే రెండు వేల పదకొండులో తాను రాజకీయాల్లో ఎమడలేని చెబుతూ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజకీయాలపై స్పందించలేదు. కానీ పద్నాలుగేళ్ల తర్వాత తొలిసారి రాజకీయాలపై స్పందించిన విషయం తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలో రావడంతో ఆయన రాజకీయాలపై ఆసక్తిగా ఉన్నారని తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా చాలా రోజుల నుంచి mega star chiranjeevi గారు ఆంధ్రప్రదేశ్కి ఒక భారీ విరాళం ఇవ్వాలని చూస్తున్నారట. దీనిపై తాజాగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎమోషనల్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ ఇండస్ట్రీకి mega star chiranjeevi గారు మకుటంలోని మహారాజు. చిరంజీవి గారిని చూసి యువత ఈరోజు చాలా నేర్చుకోవాలి. అటు సినిమాలే కాకుండా యువ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ దూసుకెళ్తున్నారు చిరంజీవి గారు. ఆంధ్రప్రదేశ్కి చిరంజీవి గారు విరాళం ఇస్తున్నారని తెలుస్తోంది. ఇది హర్షించదగ్గ విషయం అంటున్నారట చంద్రబాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega star chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఆయన కెరీర్లోనే నూట యాభై సినిమాగా ఇది రూపుదిద్దుకుంటోంది.